It is actually a second life of Ambedkar. అంటే మనం మార్నింగ్ అంబేద్కర్ గురించి చదివింది లేదా తెలుసుకున్నది సమాజాన్ని చదవటానికి లేదా అవగాహన చేసుకోవడానికి అంబేద్కర్ మెథడాలజీ ఏంటి అనే విషయాన్ని తెలుసుకున్నాం. అంటే మీకు నేను చాలా సాధారణమైన వ్యక్తి కూడా అర్థం చేసుకోగలిగే ఉదాహరణలతో మెథడాలజీ అంటే ఏంటో చెప్పాను. జబ్బును దొరకబట్టడం, దాన్ని క్యూర్ చేయటం. ఈ సమాజానికి ఒక జబ్బు ఉంది, ఆ జబ్బును తను ఐడెంటిఫై చేశాడు, క్యూర్ చేయటం కొరకు మెడికేషన్ కూడా ఇచ్చాడు. కానీ పేషెంట్ దాన్ని మెడిసిన్ని ప్రాపర్గా తీసుకోవట్లేదు. ఇప్పుడు మా నా కూతురు ఉంది, ఆమె హెల్త్ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ తీసుకుపోతాం, డాక్టర్ మెడిసిన్ ఇస్తాడు, కానీ ఆమె మెడిసిన్ వాడదు. మరి ప్రాబ్లం ఎట్లా క్యూర్ అవుతుంది? సో చాలామంది అనేక సార్లు నన్ను ఏమడుగుతారంటే, ఎంతోమంది చెప్పారు కదా, అట్లాగే అంబేద్కర్ కూడా చెప్పిండు, కానీ సమాజం ఏం మారట్లేదు కదా అని. అంటే నేననేది ఏంది అని అంటే సమాజం చాలా మారింది. అంటే మనం ఒక బ్లైండ్నెస్లో ఉన్నప్పుడు నేనేమంటా అంటే మార్పును చూడగలగడానికి కూడా కొన్ని మెథడాలజీస్ అవసరం మనిషికి. అంటే మార్పుని ఎట్లా ఐడెంటిఫై చేయాలి మనం, ఎటువంటి పరికరాలతోటి ఐడెంటిఫై చేయాలి మార్పుని. పరికరాలు, పద్ధతులు మార్పుని గుర్తించటానికి అవసరమైనటువంటి వాటిని మనం సైంటిఫిక్ ఎలిమెంట్స్ అని అంటాం. అంటే ఒక శాస్త్రీయమైన పద్ధతుల ద్వారా మార్పుని మనం గుర్తించటం, మార్పు ఎట్లా జరిగింది, జరుగుతుంది, జరుగుతుంది, జరగబోతుంది అనేదాన్ని. అయితే ఇప్పుడు మనకు ప్రధానమైనటువంటి అంశం ఏంటిది అని అంటే బుద్ధిజం అంటే ఏంటిది, బుద్ధిస్ట్ ఎవరు, బౌద్ధం అంటే ఏంటిది, బుద్ధిజం అంటే ఏంటిది, బుద్ధిస్ట్ ఎవరు.
బుద్ధిజము అని అంటే మతమా? మతం అంటే ఏంటిది ఫస్ట్? అంటే బుద్ధిజం అంటే ఏంటిదో మనం తెలుసుకోవాలి అని అంటే, ఒకవేళ అనేక మంది మనము బౌద్ధాన్ని మతము అని అనుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఈ ప్రశ్నని ఒక బ్రాహ్మణ్ణి లేదా ఈ ప్రపంచంలో ఏ మతం ఆచరించే వారినైనా సరే, లేదా మతం పట్ల ఏమాత్రమైనా కొంత అవగాహన ఉన్న వాళ్ళనైనా సరే, మీరు మతం అంటే ఏంటిది అని అడిగారు అనుకోండి. ఈ ప్రశ్న ఇప్పుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నా, మతం అంటే ఏంటిది?
దేవునితో ముడి వేసుకున్నదే మతం.
దేవునితో ముడివేసుకున్నది మతం.
స్వర్గం అనేది ఏదో ఉందని అపోతలు కాబట్టి
అదేలేండి, దేవుడు
స్వర్గం అనేది ఉన్నది కాబట్టి మతం.
మత విశ్వాసాలతో కూడింది జీవన విధానం.
మత విశ్వాసాలతో కూడిన జీవ జీవన విధానం మతం.
జీవన విధానం.
మతం అంటే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మత విశ్వాసాలు అంటారండి.
వే ఆఫ్ లైఫ్ అనేది హిస్టరీ. అది
Okay okay okay.
System of beliefs.
System of belief, మూఢనమ్మకం. ఇందులో ఎంతమంది మతస్థులు ఉన్నారు? ఏ మతమైనా సరే,
అందరూ మతస్థులు.
ఏ మతమైనా సరే.
అందరూ మతస్థులే. ఈవెన్ ఏథియిస్ట్ కూడా ఒక మతస్థుడే.
ఇందులో చాలామంది చేతులు ఎత్తట్లేదు, దించట్లేదు, ఏం లేదు. ఏదో ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఇందులో ఉన్నారా? ఓకే. అసలు ఏ మతముని ఎటువంటి సందర్భం లోపల కూడా ప్రాక్టీస్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? రెండు, మూడు, మూడు, నాలుగు. సూపర్స్టిషియస్ అన్న మీరు కూడా లేపట్లేదు ఏంటి? మూఢనమ్మకం అన్నారు కదా మతం అంటే, మీరు కూడా ఏం లేపట్లే అంటే మీరు ఏదో ఒక మతంలో ఉన్నారా? పాటిస్తారు. Okay, of course, yeah, you have a freedom.
Parents చేతిలో
Subbarao గారు చేతులు ఎత్తిన దానికి కాంట్రాడిక్ట్ చేయవచ్చు.
తర్వాత చేద్దాం, మనకు కాంట్రడిక్షన్స్ వద్దు, క్లారిటీస్ తీసుకుందాం కాంట్రడిక్షన్స్ కంటే. మీరే మతం ఫాలో చేయరు? మీరు హిందూ మతం. తప్పేం లేదు, నేరం చేయట్లే మీరు. నాకు హిందూ మతస్థుల పట్ల చాలా బాధ్యత ఉన్నదని అని అనుకుంటా నేను. I have more responsibility towards them.
Because according to Ambedkar, a Hindu is a sick man. Sick అంటే సిక్కు మతస్థుడని కాదు ఇక్కడ. మళ్ళా
అనారోగ్యం
ఆయన ఏమంటాడు అని అంటే, a Hindu is a sick man అని అంటాడు. అయితే కొద్దిమంది ఏమంటారు అని అంటే, మతం అనేది ఒక రకమైన జీవన విధానం. ఏదైనా మన మిత్రుడు చెప్పినట్టు ఎథేయిజం కూడా మతమే. ఎథేయిజం అంటే దేవుడు లేడు అని చెప్పేటటువంటి వాదం కూడా ఒక రకమైన మతమే అనేటటువంటిది ఉన్నది. కమ్యూనిజం కూడా మతమే అనేది ఒక వాదన ఉంది. అంటే ఏంటిది ఇప్పుడు? ఒకటి మతము అని అంటే దైవ భావనని అంగీకరించేటటువంటి జీవన ప్రక్రియ అన్నప్పుడు కమ్యూనిజము, నాస్తికత్వము, హేతువాదము మతం కాకపోవచ్చు కాకపోవచ్చు
కాదు. ఆ, ముందు అనుకున్న స్టేట్మెంట్ ప్రకారం అయితే కాదండి.
ఓకే కాకపోవచ్చు, ఇది నా అభిప్రాయం. అయితే మతం అంటే కేవలము మనుషులకు సంబంధించిన ఒక జీవన విధానము. వాళ్ళు ఎట్లా బతుకుతారు, ఏం తింటారు, ఏం కట్టుకుంటారు, ఏం పాటిస్తారు, ఏం మాట్లాడతారు, నీతి ఏంటిది, అవినీతి ఏంటిది, సెక్స్ ఏంటిది, బాండేజ్ ఏంటిది, రైట్, వాళ్ళ ఎకానమీ ఏంటిది, వాళ్ళ సోషల్ ఏంటిది, వాళ్ళ కల్చర్ ఏంటిది అని అనుకున్నప్పుడు అన్ని జీవనంలోకి వస్తాయి ప్రతిదీ. ఇప్పుడు మనం తిన్న తిండి దగ్గర నుంచి ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్న విషయాలు, బయటికి పోయిన తర్వాత మనం కుటుంబంతో ఎట్లా ప్రవర్తిస్తాం, సమాజంతో ఎట్లా ప్రవర్తిస్తాం, ఇతర వ్యక్తులతో ఎట్లా ప్రవర్తిస్తాం, ఇదంతా జీవన విధానమే. నీకుండే ప్రభుత్వం, రాజకీయాలు, ఇవి కూడా జీవనంలో, నీ జీవనంలో భాగమే అవన్నీ. అయితే చాలామంది మనం కౌంటర్ చేసినప్పుడు ఇట్లాంటి ఒపీనియన్స్ వస్తుంటాయి జనరల్గా.